Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం చేరుతున్నారు జారుతున్నారు pulivendula ఎన్నికల రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్లే అవకాశం మెండుగా ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నామినేషన్ల పర్వం ప్రారంభం అయ్యింది. pulivendula YS Manohar Reddy ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఆయన నామినేషన్ దాఖలు చేశారు. అటు తర్వాత ప్రస్తుతం తెలుగుదేశం నామినేషన్ కార్యక్రమం వచ్చే రోజుల్లో జరుగుతుంది. కడప జిల్లాలో షర్మిల నామినేషన్ వేశారు ఎంపీకి. అటు తర్వాత తెలుగుదేశం. ఈ విధంగా నామినేషన్ల పర్వం కొనసాగుతూ ఉంది. ఈ నామినేషన్ల పర్వం ఒక విధంగా ఉంటే అంతా కూడా పార్టీ రాజకీయాల్లో కొంతమంది చేర్చుకోవడం, కొంతమందిని కండువాలు పిలిపించుకొని కండువాలు వేయించుకోవడం. అంటే రాజకీయ పార్టీలో వైకాపా కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, పవన్ కళ్యాణ్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, చేరుతున్నారు ఒక పార్టీలో, jaarukuntunnaaru మరొక పార్టీలో అనే విధంగా రాజకీయం pulivendula ప్రారంభం అయ్యింది. ముఖ్యంగా pulivendula రాజకీయ విషయానికి వస్తే అసలు ఏం జరుగుతుందో రాజకీయ naayakullo tenkshan. ఎవరు మన పార్టీలో ఉంటారో, ఎవరు ఇతర పార్టీకి వెళ్తారో, ఉదయం ఏం జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో అని అటు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఇటు వైకాపా పార్టీ నాయకుల్లో tenkshan పుట్టిస్తున్నారు ఈ చేరేవాళ్ళు జారేవాళ్ళు. అయితే ఇక్కడ ప్రధానంగా pulivendula రాజకీయ విషయానికి వస్తే వైకాపా విషయంలో కొంత దూకుడు తగ్గినట్టు ఉంది. ఎందుకో తెలుగుదేశం పార్టీ దూకుడు పెంచారు. బీటెక్ రవి ఆధ్వర్యంలో ముఖ్యంగా వైకాపా నేతలే భారీగా చేరికలు ప్రారంభం అయినట్లు సుస్పష్టంగా కనపడుతుంది. అందులో భాగంగా లింగాల మండలం అంటే కీలక మండలం. ఆ లింగాల మండలంలో ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో బీటెక్ రవి సమక్షంలో కండువాను కప్పుకున్నారు సంజీవ్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డిల ప్రయత్నం మేరకు. ఈ విధంగా లింగాల మండలంలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. అంటే వైకాపా నుంచి జారుకుంటూ ఉన్నారు, తెలుగుదేశంలోకి చేరుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఒక లింగాల మండలం కాదు, చక్రాయపేట మండలం అయితేనేమి, సింహాపురం మండలం అయితేనేమి, తొండూరు మండలం అయితేనేమి, pulivendula అయితేనేమి, ఇతర మండలాల్లో రకరకాలుగా జనాలు అదే నాయకులకు సపోర్ట్ చేస్తూ, మేము ఈ నాయకునికి సపోర్ట్ చేస్తున్నాం, మేము ఆ నాయకునికి సపోర్ట్ చేస్తున్నాం, మేము ఈ పార్టీలో చేరుతున్నాం, మేము ఈ పార్టీలో చేరబోతూ ఉన్నాం, మాకు ఏం మీరు అవకాశం కల్పిస్తారు, మీ పార్టీలో చేరితే మాకు ఏం లాభం, మీ పార్టీ నుంచి మేము వస్తే, మీ పార్టీలోకి మేము వస్తే మాకు ఎటువంటి తాయిలాలు ఉంటాయి అనే తతంగం, అనే tenkshan naayakullo పుట్టిస్తూ ఉన్నారు ఈ జారుడుగాళ్ళు, చేరుడుగాళ్ళు. ఈ విధంగా పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి pulivendula రాజకీయం. ఇకపోతే హాట్ టాపిక్, హాట్ రాజకీయం. ఎన్నడూ లేని విధంగా pulivendulaలో వైకాపా అదే వైఎస్ కుటుంబీకులకు కడప జిల్లా pulivendulaలో చాలా అసలు వైఎస్ వాళ్ళను నమ్మిన వాళ్ళు బయటికే వెళ్ళరు. వైఎస్ వాళ్ళను నమ్ముకున్న వాళ్ళు ఓటర్లు నాయకులు బయటికి పార్టీకే వెళ్ళరు. ఎందుకో ఈ ఎన్నికల్లో ఎందుకు jaarukuntunnaaro, ఎందుకు cheerukuntunnaaro అర్థం కాని పరిస్థితి. ఈ విషయాలన్నీ చర్చించుకుంటూ వస్తే ముఖ్యంగా వివేకానంద హత్య విషయం చాలా మార్పులు చేర్పులు ఉన్నట్లు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. ఒకానొక టైంలో రాజారెడ్డి పేరు ఎత్తాలి అన్నా, ఒకానొక టైంలో దివంగత నేత రాజశేఖర్ రెడ్డిని ఏమైనా కొన్ని మాటలు అనాలన్నా, వైఎస్ కుటుంబీకుల మాట ఎత్తాలి అన్నా భయం భయం భయం. కానీ ఇప్పుడు యథేచ్ఛగా కొంతమంది వైఎస్ కుటుంబీకులను ఎదిరించి తెలుగుదేశం పార్టీలో చేరడం, ఈ కూటమి పార్టీకి ఎక్కువ సపోర్ట్ చేయడం, ముఖ్యంగా యువత కూడా బీటెక్ రవి వెన్నంటి ఉంటామని వాళ్ళు బీటెక్ రవి దగ్గరికి వెళ్ళి కండువాలు కప్పుకునే ప్రయత్నాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అంటే pulivendulaలో మార్పు వచ్చిందా, లేక ఈ చేరుకుంటున్న జారుకుంటున్న వాళ్ళు ఈ రాజకీయ నాయకులను వాడుకుంటున్నారా, వాళ్ళ స్వలాభం కోసం చేరుతున్నారా, వాళ్ళ స్వలాభం కోసం jaarukuntunnaaru? ఇది naayakullo tenkshan పుట్టిస్తూ ఉన్నారు pulivendulaలో అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.